We started this Sailaja Aryan Foundation in 2022. From that time, we've been doing a lot of programs. మేము చాలా ప్రమోట్ చేయడానికి చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ మేము గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటిని విజిట్ చేస్తాము. చాలా స్కూల్స్ సెలెక్ట్ చేసుకున్నాము. ఇయర్ 10th class పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, వాటిని దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడికి వచ్చాము. ఆ పిల్లలకి ఎగ్జామ్స్ కి సంబంధించిన బుక్స్, ప్యాడ్స్ అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. అదే కాక హైజీన్ గురిని ప్రమోట్ చేయడానికి కూడా మేము అందరికీ శానిటరీ నాప్కిన్స్ డిస్ట్రిబ్యూట్ చేసాము. ఇప్పుడు బయట ప్రైవేట్ స్కూల్స్ పిల్లలతో పోలిస్తే గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలకి కొంచెం స్కిల్ డెవలప్మెంట్ తక్కువ ఉంది. స్కిల్స్ డెవలప్ చేయించడానికి అని చెప్పేసి మేము నెక్స్ట్ మంత్ నుంచి వాళ్ళకి కొన్ని కంప్యూటర్ ప్రోగ్రామ్స్ నేర్పించాలనుకుంటున్నాము. వాళ్ళ బిహేవియర్ ని కూడా ప్రమోట్ చేయడానికి కొన్ని ఎటిక్వెట్ సంబంధించిన క్లాసెస్ తీసుకుంటాము. ఇలా మేము we want make them the better citizens of the country. That's all. Thank you.
Hello అండి, నా పేరు ఏనుగు శివాయన్ రెడ్డి. నా ఫౌండేషన్ తరపున శైలజ ఆర్యన్ ఫౌండేషన్ మేము మొదలెట్టింది 2023లో. మా ఫౌండేషన్ తరపున మాకు ఒక ఉన్న గోల్ ఏంటంటే విద్యని ఇంకా సహకరించడం. ఎందుకంటే అండి, ఇప్పుడు మెయిన్గా 10th class అనేది ఎలాంటి టైం అంటే మనం ఫ్యూచర్ డిసైడ్ చేసే టైం. మనం ఎలాంటి కెరియర్లో దిగాలనుకుంటున్నాం, మన ఫ్యూచర్తో ఏం చేయాలనుకుంటున్నాం, లేకపోతే ఈ సమాజంలో కూడా ఎలాంటి మార్పు తేయాలనుకుంటున్నాము. సో ఇలాంటి టైంలో మేము ఒక ఫౌండేషన్ తరపున ఏదో ఒక వన్ ఆఫ్ ఈవెంట్లో కూడా ఏదో వాళ్ళ జీవితాల్లో కూడా ఒక చిన్న ఇన్స్పిరేషన్ అయినా, ఒక చిన్న మార్పు అయినా తేయగలిగితే వాళ్ళకు కూడా తెలుస్తుంది. సరే, ఇప్పుడు మేము కూడా భవిష్యత్తులో ఏం మార్పు చేయొచ్చు, మేము కూడా మా తరపు నుంచి సమాజానికి ఏ సేవ చేయగలగచ్చు. అందుకనే మేము కూడా మా ఫౌండేషన్ తరపున ఇలాంటి అవకాశాలు తీసుకోవాలనుకున్నా. నేను కూడా ఈ ఏజ్ నుంచి నాకు కూడా చాలా చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే మాకు కూడా ఇలాంటి మార్పు చూడగలుగుతున్నాము. ఇంకా మెయిన్గా ఏంటంటే అండి, శైలజ ఆర్యన్ ఫౌండేషన్ చాలా ఈవెంట్లు ఇలా చేస్తూ ఉంటది. ఇంకా ఈ స్కూల్ కూడా చాలాసార్లు వస్తూ ఉంది. ఇంకా ఇలాంటి పీస్ఫుల్ అవ్వచ్చు, లేకపోతే వీళ్ళని కూడా చూసుకోవచ్చు. ఇంకా మా తరపున మేమేం మార్పు తేయగలుగుతామో అదంతా చేయాలనే ఉంది మాకు, ఒక చిన్న స్టెప్ అయినా సరే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు మీరు చాలా ఫౌండేషన్ నుంచి ఏదో ఒక్కొక్కసారి ఈవెంట్లు చూస్తారు, ఏదో చేస్తారు, మళ్ళీ పోతారు అని చాలాసార్లు మీరు చూస్తూ ఉంటారు. కానీ మేమేం చేయాలనుకున్నామంటే ఒక చిన్న ఇన్స్టిట్యూట్ అయినా ఇలాంటి స్కూల్ అయినా అడాప్ట్ చేసి వాళ్ళకి డిఫరెన్సెస్ తెచ్చి వాళ్ళకి స్కిల్ ఇనిషియేటివ్స్ అయినా తెచ్చి, ఎందుకంటే ఒక ఈవెంట్ కూడా ఒక వన్ ఆఫ్ ఈవెంట్ ఉండకూడదండి, వేర్ నువ్వు ఏదో ఒక రోజు ఉన్నావు మళ్ళీ ఇంకో రోజు లేము. అది కూడా ఎలా ఉండాలంటే నువ్వు వాళ్ళకి వస్తూ ఉండి వాళ్ళకి ఏదో నేర్పిస్తూ ఉండి వాళ్ళకి కూడా ఏదో ఒక చిన్న విద్య వచ్చి వాళ్ళు కూడా ఈ ఈవెంట్ల తర్వాత ఏదో ఒక చిన్న చిన్న నేర్చుకొని వాళ్ళు ఏమైనా మార్పు తేయాలనుకుంటే అప్పుడు ఒక ఈవెంట్ సక్సెస్ఫుల్ అనుకోవచ్చు. ఇంకా మా ఫౌండేషన్ తరపున మేము ఏదో వన్ ఆఫ్ చేయాలని లేదండి, ఒక మార్పులు తేయాలి అని ఇంకా ఇలాంటి చిన్న చిన్న స్టెప్స్ తీసుకోవాలనే చూస్తున్నాము.
క్లాస్లో మాట్లాడు.